తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రకీలాద్రిపై కొలువైన శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో నేటి నుంచి శాకాంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భద్రకాళి అమ్మవారి ఉత్సవాలను స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఏడాదిలో నాలుగు సార్లు నవరాత్రి ఉత్సవాలు జరిగే ఏకైక దేవాలయం భద్రకాళి ఆలయం అని కూడా చెప్పవచ్చు. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి భద్రకాళి ఆలయం నుంచి మా warangal ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
కోరిన కోరికలు తీర్చే కల్పతరువు తల్లిగా అయితే warangal భద్రకాళి అమ్మవారు అయితే విరజిల్లుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఇటు భద్రకాళి అమ్మవారికి సంబంధించి కూడా shakambari ఉత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పుడే ఇటు warangal పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే ఇటు shakambari ఉత్సవాలను అయితే ప్రారంభించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ ఉత్సవాలకు సంబంధించి సంబంధించి ఏ విధంగా జరుగుతాయి, ఎలాంటి పూజలు చేస్తారు, ఇవాళ ఎలాంటి పూజలు నిర్వహిస్తారు, మొదటగా ఏ పూజతో ఇటు shakambari ఉత్సవాలు మొదలవుతాయి అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు భద్రకాళి అమ్మవారి ప్రధాన అర్చకులు శేషు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా shakambari ఉత్సవాలు సంబంధించి కూడా మొదటగా ఎలాంటి పూజతో ప్రారంభం అవుతుంది shakambari ఉత్సవాలు?
తతోహమఖిలం లోకమాత్మదేహ సముద్భవై భరిష్యామి సురాశాకైరావృష్టే ప్రాణధారకే. ఒకసారి లోకంలో నూరేళ్ల కరువు వచ్చినప్పుడు మునీశ్వరులంతా అమ్మవారిని ప్రార్థించడం వల్ల అమ్మవారు ప్రసన్నమైంది. ఆమె శరీరం నుండి పలు విధములైన శాకములు, అన్నపానామృత ఫలములు ఆవిర్భవించాయి. లోకంలో ఉన్న ప్రజల యొక్క అన్నార్తిని దాహార్తిని తీర్చాయి. అప్పటి నుంచి ఆమె shakambari అన్నారు. ఆమె కంటి నుండి కురిసిన జలధారలు భూమండలంలోని నదీ నదాలు హ్రదాలు అంతా జలకళతో నిండిపోయాయి. అప్పటి నుంచి ఆమెను shakambari అన్నారు. శాకంబరిని ఆరాధించడం వల్ల అన్నపానామృత ఫలములు అక్షయంగా సంభవిస్తాయని, ప్రాప్తిస్తాయని మనకు మూర్తి రహస్యంలో చెప్పబడ్డది. అట్లాగే అరవై ఎనిమిదవ సంవత్సరం ఏడేళ్ల కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఈ ఆలయ ప్రధాన అర్చకులు, ధర్మకర్త, స్థానికంగా ఉన్న పండితులందరినీ సమావేశపరిచి ఈ ఏడేళ్ల కరువు ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు, చాలా కష్టంగా ఉంది. మరి సప్తశతిలో మనకు దొరికిన ప్రమాణాన్ని బట్టి అమ్మవారికి shakambari ఉత్సవం చేయడం వల్ల మనకు ఈ కరువు పోతుంది అని అనిపిస్తోంది అని చెప్పడం, వెంటనే ప్రజలంతా మన పండితులంతా ఆమోదించడం, బాగున్నది మంచి అని ఆ shakambari ఉత్సవాన్ని చేయడంతో ఒకే వర్షంతో మొత్తం ఏడేళ్ళు ఎండిపోయిన భూమి అంతా తడిచిపోయింది. అప్పటి నుంచి క్రమక్రమంగా మళ్ళీ అతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ఈ ఉత్సవం
ముఖ్యంగా ఈ నేటి నుంచి కూడా ఇరవై ఒక్క రోజులు కొనసాగుతాయి. ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు, ఎలాంటి పూజలు జరుగుతాయి ఈ ఇరవై ఒక్క రోజు?
ప్రతి తిథికి ఒక అధిదేవత ఉంటుంది. ప్రతి తిథికి ఒక అధిదేవత. అట్లాగే దశమహావిద్యలలో కాదిక్రమమని, హాదిక్రమమని. ఈ కాళీక్రమాన్ని అనుసరించి పదిహేను తిథిమండల దేవతలు, మన హాదిక్రమ మన షోడశీ క్రమాన్ని అనుసరించి తిథిమండల దేవతలను ఆరాధించి ఆ దేవతానుగ్రహం పొందడం దీని తాత్పర్యం.
ఇది మొత్తంగా కూడా ఏదైతే భద్రకాళి అమ్మవారి shakambari ఉత్సవాలకు సంబంధించి కూడా నేటి నుంచి దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు అయితే ఈ యొక్క ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఈ భద్రకాళి shakambari ఉత్సవాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఆలయ అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు ఏదైతే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కూడా ఈ యొక్క shakambari ఉత్సవాలను అయితే నిర్వహించారు. మొదటగా భద్రకాళికి సంబంధించి కూడా shakambari ఉత్సవాలకు సంబంధించి కూడా సహస్ర కళాభిషేకం ద్వారా మొదలైన ఈ యొక్క shakambari ఉత్సవాలు ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు అయితే జరుగుతాయంటూ కూడా ఇప్పటికే ఇటు ఆలయ ప్రధాన అర్చకులు శేషయ్య గారు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది మొత్తంగా కూడా ఇప్పటికే ఇటు ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా కాకుండా నలుదిక్కుల నుండి కూడా పెద్ద ఎత్తున ఇటు భద్రకాళి తల్లిని అయితే దర్శించుకునేందుకైతే బారుతీరుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే ఇటు హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం లాంటి ప్రదేశాల నుంచి కూడా భక్తులు అయితే వేలాది సంఖ్యలో ఇటు warangal భద్రకాళికి చేరుకొని భద్రకాళి అమ్మవారిని అయితే దర్శించుకుంటున్న ఆ పరిస్థితి అయితే ఇటు warangal జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Warangal.